మమ నామ మంజు. అహం దశదిన సంస్కృతసంభాషణాశిబిరస్య ఛాత్రా అస్మి. మమ గురుః ఆనంద కుమార్ మహోదయः. యదా తదా ఇత్యుక్తే ఎప్పుడైతే అప్పుడు. యదా యదా హి అధర్మస్య వృద్ధిః భవతి తదా అహం ఆత్మానం సృజామి. ఎప్పుడైతే అధర్మము యొక్క వృద్ధి జరుగునో అప్పుడు నన్ను నేను సృష్టించుకొనెదను. యదా మమ జనకస్య జన్మదినం భవతి తదా అహం క్షీరాన్నం పచామి. ఎప్పుడైతే నా జనకుని యొక్క జన్మదినం జరుగునో అప్పుడు నేను క్షీరాన్నం వండెదను. యదా సహ గురుకులే ప్రవిష్టవాన్ తదా శ్రద్ధయా భక్త్యా పఠనం ఆరబ్ధవాన్. ఎప్పుడైతే అతడు గురుకులము ప్రవేశించెనో అప్పుడు శ్రద్ధగా భక్తితో చదువుట ఆరంభించెను. జయతు సంస్కృతం జయతు మనుకులం, జయతు సంస్కృతం జయతు మనుకులం, జయతు సంస్కృతం జయతు మనుకులం. ధన్యవాదాలు.